ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి ఏ విధంగా మారిపోయింది అని అంటే, కొంత ఓటు బ్యాంకు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే తీసుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ యొక్క ఓటు బ్యాంకు సగానికి పైనే కాంగ్రెస్ పార్టీ చేజిక్కించుకోవటం జరిగింది. మిగిలిన సగం ఓటు బ్యాంకును మరి బీజేపీ కూడా కైవసం చేసుకోవటం జరిగింది. ఫలితంగా బీఆర్ఎస్ ఓటు బ్యాంకు మరి పదిహేను శాతం పద్దెనిమిది శాతానికి పూర్తిగా తగ్గిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే బీఆర్ఎస్ను రెండు పార్టీలు కూడా సెరిసగం పంచుకున్నటువంటి పరిస్థితిగా మారింది. బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే స్థానాలను, అదేవిధంగా మరి అంతకుముందు ఉన్నటువంటి రాజ్యసభ స్థానాలను కూడా కాంగ్రెస్ పార్టీ కొన్నిటిని, అదేవిధంగా బీజేపీ కొన్నిటిని పంచుకునే విధంగా వాతావరణం తయారైనట్టుగా కనిపిస్తుంది. బీఆర్ఎస్ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారు. మొత్తం విలీనమయ్యేందుకు అంటే బీఆర్ఎస్ పార్టీ లెజిస్లేటివ్ మొత్తం కూడా ఏందనంటే కాంగ్రెస్లో విలీనమయ్యేందుకు వాతావరణం అంతా కూడా సృష్టించడం జరుగుతుంది. అంటే కొంతమంది ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చ ఏంటిది అని అంటే, బీఆర్ఎస్ పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి విషయాలు కానీ, ధరణికి సంబంధించినటువంటి అవకతవకలు కానీ, కాళేశ్వరానికి సంబంధించినవి కానీ, ఎలక్ట్రిసిటీ విద్యుత్ కొనుగోలు విషయాలకు సంబంధించినటువంటి అన్నీ కూడా మరి రేవంత్ రెడ్డి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట పెడుతుండటంతో మళ్ళీ రేవంత్ రెడ్డితోటి కూడా కేసీఆర్కు ఏదో రకమైన ఒప్పందం జరిగింది. అందుకనే ఇంతకుముందు ఉన్నటువంటి సీరియస్నెస్ ఇప్పుడు లేకుండా పోయింది. ఇప్పుడు చూసి చూడనట్టుగా రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు తీవ్రంగా బీఆర్ఎస్ పైన మరి అన్ని వెలికి తీస్తాము, బయట పెడతాము అని చెప్పినటువంటిదంతా కూడా మెత్తబడుతున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఎమ్మెల్యేలు అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక్కొక్కరుగా చేరిపోతున్నారు. అంటే ఎమ్మెల్యేలందరినీ రేవంత్ రెడ్డికి అప్పగించి రాజ్యసభ సభ్యులను అక్కడ కేంద్రానికి, మరి అక్కడ కవిత కేసు ఇప్పటికి కూడా కొలిక్కి రాలేదు. గతంలోనే బెయిల్ వచ్చినట్టుగానే వచ్చింది. మళ్ళీ మోడీ ప్రభుత్వం, అదేవిధంగా సిబిఐ, ఈడీలు మళ్ళీ వేగాన్ని పెంచి కవితను అరెస్టు చేయటం, ఇప్పటి వరకు బెయిల్ లభించకపోవటం, ఫలితంగా కేంద్రంలో బీఆర్ఎస్ నాయకత్వం బీజేపీతోటి ఏదో చర్చలు జరుగుతున్నట్టుగా వదంతులు కూడా జరుగుతూ ఉన్నాయి. రాజ్యసభ సభ్యులందరినీ కూడా మరి బీజేపీకి అప్పగించే పరిస్థితి తొందరలోనే ఉంది అన్నట్టుగా ఒక చర్చ జరుగుతూ ఉంది. అంటే ఈ పార్టీని పార్టీలో గెలిచినటువంటి రాజ్యసభ సభ్యులందరినీ కూడా బీజేపీకి అప్పగించటం, ఎమ్మెల్యేలందరినీ కూడా రేవంత్ రెడ్డికి అప్పగించటం, ఇక్కడ కేసీఆర్ మీద ఉన్నటువంటి ఆరోపణలు ఏ అయితే మరి కేసులే అన్న అయితే అరెస్ట్ కాకుండా చూసే వాతావరణం ఇక్కడ అంతర్గతంగా లోపాయికారిగా ఒక చర్చ కాంగ్రెస్ పార్టీతోటి జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. వదంతులు కూడా వస్తూ ఉన్నాయి. కేంద్రంలో బీజేపీ తోటి కూడా మరి ఆ విధంగా అంతర్గతంగా చర్చలు జరుగుతున్నట్టుగా వదంతులు అయితే బాగా వ్యాపించటం అనేది జరిగింది. దీంట్లో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయనేది వేరే విషయం. కాబట్టి దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటిది అని అంటే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా రెండు భాగాలుగా, సగం మంది ఏమో కాంగ్రెస్ పార్టీకి, సగమేమో బీజేపీకి. గతంలో ఓటు బ్యాంకు కూడా సగమేమో కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయింది, అదేవిధంగా సగమేమో బీజేపీకి వెళ్ళిపోయింది. కాబట్టి ఇంకా కుదేలైనటువంటి బీఆర్ఎస్ అనేది కుదేలైపోయి ఏమి చేయలేని ఒక డొప్పలాగా, ఒక పిప్పిలాగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందులో ఇంకా స్టెమినా, అందులో ఒక బలమైనటువంటి వాదం లేనటువంటి పరిస్థితి ఉంది. నామమాత్రంగా కొద్ది రోజుల్లోనే మారబోతుంది. కాబట్టి ఇది నిజంగా బీఆర్ఎస్ ఇంత తొందరగా పతనమైపోయి ఈ దశకు చేరుకుంటుంది, ఈ స్థితికి చేరుకుంటుంది అని ఎవరు ఊహించరు. అంటే ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసి అన్ని వర్గాలకు, అన్ని కులాలకు మరి డెమోక్రటిక్గా పరిపాలన చేసినట్లయితే మరి ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. కానీ కన్ను మిన్ను కనపడకుండా మొత్తం కుటుంబ పరిపాలన, అదేవిధంగా మొత్తం ఏందనంటే ఒక దళారీ ప్రభుత్వం లాగా ఒక కేవలం డబ్బు మీద వ్యామోహంతో మరి అన్ని స్కాముల్లో అన్ని రకాలుగా మొత్తం తానొక్కడే పార్టీని కాపాడుకోవాలి, తానొక్కడే ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి, ఎవరు ఉండటానికి వీల్లేదు, ప్రతిపక్షాన్ని మీద ప్రతిపక్షం పైన కూడా అణిచివేయటం, ప్రజాస్వామ్యాన్ని అణిచివేయటం, పౌర హక్కులనే కాలరాయటం, ఇవన్నీ చేయటం వల్ల కేసీఆర్కు ఈ గతి పట్టినటువంటి పరిస్థితి ఉంది. చివరికి పార్టీనే తలా కొంత పంచుకొని పార్టీని, ఓటు బ్యాంకును ఇవాళ వారి కింద ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యే, ఏ ఎంపీ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఎంపీ ఎన్నికలకు వచ్చేటప్పటికి పార్టీ ఒక్క సీటు కూడా గెలవకపోవటం, కుదేలు కావటం, ఇవన్నీ కూడా పార్టీ తన కండ్ల ముందల్నే కోటగోడలన్నీ కూడా కూలిపోతున్నటువంటి పరిస్థితిని కేసీఆర్ చూడటం అనేది నిజంగా ఒక విచిత్రకరమైనటువంటి విషయం. ఇది కేసీఆర్ పార్టీని, బీఆర్ఎస్ను తలా కొంత పంచుకొని ఆ పార్టీ చిన్నాభిన్నం అవుతున్నటువంటి పరిస్థితిని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం.